సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథం దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నామీద ఉన్న భక్తి నిజమైతే ఈ రాత్రి ఈ మాటలు విను, ఆనందపడే ఒక మాట చెబుతానని బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విన్నామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీకు ఇప్పుడున్న కష్టాలు చూసి ఎప్పుడూ ఉంటాయని అనుకోవద్దమ్మా. ఎప్పుడూ ఏది అయినా సరే మారుతుందమ్మా. ఈ రోజు ఈ మంచి శుభదినాన నీ కష్టాలన్నింటినీ తుడిచిపెట్టేస్తాను. రేపే నీ మనసు సంతోషంగా ఉండేలా చేస్తాను బిడ్డ. మంచి వార్త నీకు అందబోతుంది. జరిగిపోయిన వాటి గురించి ఆలోచించే బదులు జరగబోయే దాన్ని ముఖ్యం ఇవ్వడం అనేదే మంచిది కదా. జరిగిపోయిన దానికి బాధపడే కంటే ఇక జరగబోయే దాన్ని ఆలోచించి ఆనందపడు. రాబోయే రాజయోగాన్ని మంచి రోజు గురించి ఊహించుకొని ఆనందించు బిడ్డ. అందరికీ కనిపించే రోజానే కదా చూస్తాం, కానీ దాని కింద ముళ్ళు కూడా ఉంటుంది, అది చూడం. ముళ్ళును దాటి రోజానే చూస్తుంటే ముళ్ళు కనిపించదు. అలాగే జీవితంలో ఆనందం వస్తుందని చెప్పి ఆరాటపడుతూ ఉంటే దాని చుట్టూ ఉన్న కష్టాలు బాధలు అనేవి కనిపించవు బిడ్డ. కాబట్టి రాబోయే సంతోషాన్ని మాత్రమే గుర్తుంచుకో, వాటి కోసం మాత్రమే ఎదురుచూడు. ఇంకొక విషయం తల్లి, ఇతరులకు మంచి మర్యాద ఇచ్చే నీకు మంచి యోగాన్ని అందిస్తానమ్మా. ఇతరుల నుంచి నువ్వు ఏమీ ఎదురు చూడకు. అలా ఎదురు చూశావు అంటే నీకు బాధ మాత్రమే మిగులుతుంది. ఎవరైతే వాళ్ళ జీవితంలో మర్యాద మంచి ఆచరించరో వాళ్ళ జీవితంలో ఎదగలేరు, మంచి ఎత్తుకు ఎప్పుడూ రాలేరు తల్లి. ఇదే జీవిత నీతి. నువ్వు అందరితో మంచిగా మాట్లాడు, మంచిగా ఆలోచించు, మంచినే నువ్వు తలుస్తూ ఉండు, నీ జీవితం మంచిగా ఉంటుంది బిడ్డ. నీ జీవితంలో నిన్ను కష్టాల నుంచి విడిపించి మంచి సంతోషమైన జీవితాన్ని ఇస్తాను బిడ్డ. ఒక్కటి మాత్రం గుర్తుంచుకో తల్లి, నీ వల్ల మాత్రమే ఈ జీవితం మారుతుంది అని గుర్తుంచుకో. నువ్వు అనుకుంటేనే నీ జీవితం మారుతుంది, ఇది ఎవరి వల్ల కాదు. అందుకు నేను చెప్పిన బాటలో మాత్రమే నడువు తల్లి. మంచిది మాత్రమే మాట్లాడు, మంచినే ఆలోచించు, మంచినే తలువు, అందరికీ సాయపడేలా ఉండు. కొన్నిటిని ఎదుర్కొంటున్నావు అంటే నిశ్చయంగా నీ జీవితంలో విజయం పొందుతావు తల్లి. నీ వల్ల మాత్రమే అవుతుంది బిడ్డ, నీ వల్ల మాత్రమే అవుతుంది అనే నమ్మకాన్ని నీలో మాత్రమే ఎక్కువగా పెంచుకోవాలి. అప్పుడే ఇదంతా జరుగుతుంది.
నీ మంచిని పెంచుకో, అందరికీ మర్యాదనివ్వు, నీ గౌరవం కూడా పెరుగుతుంది. ధైర్యాన్ని పోగొట్టుకోవద్దమ్మా. మన బలం, శరీర బలం రెండూ నీకు అవసరమే. నిన్ను ఎవరూ కూడా మర్యాద ఇవ్వడం లేదు అంటే బాధపడవద్దు. వారి ఇష్టం వారిది. బాగా ఆలోచించి చూడు. ప్రతిరోజు వచ్చే ఆకాశం, నక్షత్రాలు, వెన్నెల ఎవరు కూడా చూడడం లేదు, చూసి రసించడం లేదు, నన్ను చూడడం లేదు అని రేపు రాకుండా ఉంటుందా చెప్పు? లేక వెన్నెల అందం తగ్గుతుందా? అలాగే నీ గొప్పతనం తెలియని వారి గురించి నువ్వు దిగులు పడతావు ఎందుకు చెప్పు? వాళ్ళు తెలుసుకోలేదని నీ గొప్పతనం తగ్గిపోతుందని తెలివితేటలు తగ్గిపోతాయా చెప్పు? తెలివిగల నిర్ణయం ఆలోచనలు చేస్తే అంతా నీకు అనుకూలంగా మారుతుంది తల్లి, అంతా మంచిగా జరుగుతుంది. నీ జీవితంలో ఉన్న చిక్కులన్నీ తొలగించి అన్నీ సరిచేసి మంచి విషయాలు నీ ముందుంచుతాను. సముద్రం అంత డబ్బున్నా గోరంత అభిమానంతో సమానం కాదు కదా. నా ప్రియమైన బిడ్డవు నువ్వు, ఓపిగ్గా ఉండు తల్లి. నమ్మకంతో ఏ విషయాన్నైనా చెయ్యి, అంతా నీకు విజయం కల్పిస్తాను తల్లి. రాబోయే జీవితం నువ్వు రాజులాగా జీవిస్తావమ్మా. ఎన్నో గాయాలకు ముందు కన్నీరు అవుతుంది. అలాంటి కన్నీరు నీ నుంచి ఎక్కువగానే చూశాను తల్లి నేను. ఇక చాలు బిడ్డ, కన్నీరు రాకుండా నీకు అనుగ్రహిస్తాను. ప్రతీది నీకైనది నీ కోరిక తీరేలా నీకు మంచి సమయాన్ని అందిస్తాను బిడ్డ. అన్ని గాయాలకు ముందు మౌనం అని తెలుసుకో. మౌనంగా ఉంటే ఎలాంటి బాధలు గొడవలు ఉండవు తల్లి. అలాగే ఓపికతో ఎదురు చూడు, అంతా శుభమే కలుగుతుంది. ఎప్పుడూ నీ బాబా నీ వెంటే ఉంటానని గుర్తించుకో. నిన్ను మంచి దారిలో నడిపిస్తానని చెప్పి నమ్ము. నీ నమ్మకమే నేను తల్లి. కాబట్టి నీ బాబా నీతో ఉండగా నీకు భయమెందుకమ్మా? నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నువ్వు దిగులు పడని అవసరమే లేదు తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.